Welcome to Rishu creations. Friends, ఇదైతే రిషి ధార సరికొత్త ప్రేమ కథ. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి వసు ఒక చోట అయితే స్ట్రక్ అయిపోతారు కదా. ఇక అక్కడ ఏం చేయలేక ఇక రాత్రికి హోటల్లో ఒక రూమ్ అయితే తీసుకుంటారు. దాంతో అక్కడ రూమ్స్ ఖాళీ లేకపోవడంతో ఇద్దరికి ఒకే రూమ్ తీసుకుంటాడు రిషి. ఇక వసుధార చాలా భయపడుతూ ఉంటుంది. ఇద్దరికి ఒకటే రూమా అని కంగారు పడుతూ ఉండడంతో రిషి, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు కావాలంటే ఇక్కడే ఉండు, ఇక్కడ వెయిటింగ్ హాల్లో నేను రూమ్లో వెళ్ళి పడుకుంటాను అని చెప్తూ ఉంటే వసుధార ఎంత పొగరు, అయినా ఒక ఆడపిల్లని వెయిటింగ్ హాల్లో ఉండమని చెప్పి తను మాత్రం రూమ్లో పడుకుంటాడా, అయినా ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదని చెప్పి ఇక వసుధార, లేదు నేను కూడా రూమ్లోనే ఉంటాను, ఇంకేం చేయాలి అని చెప్పి గదిలోకి అయితే వెళ్తారు ఇద్దరు. ఆ తర్వాత వసుధార చాలా భయపడుతూ ఉంటుంది రిషితో ఆ రోజు రాత్రిక ఒకే గదిలో ఎలా ఉండాలా అని చెప్పి రిషి వస్తారని చూస్తూ నవ్వుకుంటూ పాపం తను చాలా కంగారు పడుతుంది, తనని ఇంకా ఎందుకు భయపెట్టడం అని చెప్పి, ఓయ్ వస్తారా, నేనేం నిన్నేం కొరుక్కు తిననులే, అయినా నేను అల్లరి చేస్తానే కానీ నువ్వు అనుకున్నట్టుగా అయితే కాదు, ఏదో సరదాగా నిన్ను ఆట పట్టించాను అంతేకాని నేను నిన్నేం చేయనులే, నువ్వు బెడ్ పైన పడుకో, నేను సోఫా పైన పడుకుంటానని అంటాడు. ఇక వస్తారా, అది కాదు అని అంటుంటే ఇంకేం మాట్లాడుకో, ఇప్పటికే చాలా టైం అయింది పడుకో అని అంటాడు. ఇక వసుధార మనసులో రిషి నేను అనుకున్నంత చెడ్డవాడైతే కాదు, తను నిజంగా చాలా మంచి అతను, నేను తనని తప్పుగా అపార్థం చేసుకున్నానని రిషి వంక అలానే చూస్తూ ఉంటే రిషి, హలో వస్తారా మేడం గారు, ఏంటి అలా చూస్తున్నారు, నాకు లైన్ వేస్తున్నారా అని అంటాడు. దాంతో వస్తారా, అయ్యో అది కాదు అని అంటుంటే ఇంకా ఏంటి చూస్తున్నావు, పడుకో అని చెప్పి అంటాడు. ఆ తర్వాత వస్తారా పడుకుంటుంది. ఇక నెక్స్ట్ డే రిషి వసు వాళ్ళు ఇంకా మిస్ చేసిన ట్రైన్ కోసం అయితే త్వరగా రెడీ అయ్యి వెళ్ళాలనుకుంటూ ఉంటారు ఇక రైల్వే స్టేషన్కి. ఇక వసుధార రెడీ అయ్యి రిషి వెళ్దామా అని అంటుండడంతో రిషి వసు అలా బయలుదేరతారు. ఆ తర్వాత దారిలో ఇక టిఫిన్ చేయడానికైతే ఒక చోట ఆగి రెస్టారెంట్కి అయితే వెళ్తారు. ఇక టిఫిన్ చేస్తూ ఉండగా వసుధార thanks Rishi అని అంటుంది. ఎందుకు అని అంటుంటే, ఒక ఆడపిల్లని నేను ఇలా ట్రైన్ మిస్ అయ్యి ఒంటరిగా నేను చాలా భయపడుతూ ఉన్నాను, కానీ నువ్వు నా కోసం నా పక్కనే ఉంటూ చాలా హెల్ప్ చేసావు, thank you so much అని అంటుండడంతో అయ్యో ఇందులో ఏముంది అని అంటాడు. దాంతో వస్తారా ఫ్రెండ్స్ అని చెప్పి చేయిస్తుంది. ఇక రిషి కూడా ఆలోచిస్తూ ఇక ఫ్రెండ్స్ అని అంటాడు. ఆ తర్వాత వస్తారా, ఫ్రెండ్స్ ముందు నీకు thanks చెప్పాను కదా, ఇప్పుడు సారీ చెప్తున్నానని అంటుంది. రిషి ఎందుకు అని అడుగుతుంటే, నిన్ను నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను, నువ్వు నిజంగా చాలా మంచివాడివి, అలాగే నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు నా పెళ్ళికి తప్పకుండా రావాలని అంటుంది. ఆ మాటతో రిషి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నీకు పెళ్ళి కుదిరిందా అని అంటాడు. అవును రిషి, నాకు పెళ్ళి కుదిరింది, ఇది నా ఫ్రెండ్స్తో నా లాస్ట్ ట్రిప్ అని అంటుంది. ఇక రిషి మనసులో వస్తారని చూసిన మొదటి క్షణమే ప్రేమిస్తూ అయితే ఉంటాడు. దాంతో డిసప్పాయింట్ అయిపోతాడు. ఇక వసుధార, నువ్వు తప్పకుండా నా పెళ్ళికి వస్తావు కదా, కానీ నా పెళ్ళి ఇక్కడ కాదు, ఇండియాలో ఒక చిన్న పల్లెటూరులో అని అంటుంది. దాంతో రిషి షాక్ అవుతాడు. ఏంటి ఇండియాలో పల్లెటూరులోనా? అయినా నువ్వు చూస్తే ఫారెన్లో పుట్టి పెరిగావు, ఇండియాలో పల్లెటూరులో పెళ్లి చేసుకుంటున్నావా? అయినా నీ వుడ్ బి ఏం చేస్తుంటాడు అని అడుగుతుంటే, అవన్నీ నాకు తెలియదు, మా నాన్నగారి స్నేహితుడి కొడుకు, మా నాన్నగారు పెళ్లి చేసుకోమన్నారు, నేను చేసుకుంటున్నాను అని అంటుండడంతో ఈ జనరేషన్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉన్నారా? అయినా నేను నమ్మలేకపోతున్నాను, నువ్వు ఇంత పాష్గా ఉన్నావు, నీ బిహేవియర్ నీ మాట తీరు అంతా చూసి నువ్వు ఈ కాలానికి చెందిన అమ్మాయి అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అని అనుకున్నాను, కానీ నువ్వు మీ నాన్న మాట గౌరవిస్తూ నువ్వు అబ్బాయి ఎలా ఉంటాడో చూడకుండానే పెళ్లి చేసుకుంటున్నావా అని అంటాడు. దాంతో అవును, మా నాన్న అంటే చాలా గౌరవం, అలాగే మా నాన్నకి ఇండియా అన్న అలాగే మన దేశం అన్న చాలా చిన్నతనం నుంచి చాలా భక్తి, అలాగే మా నాన్న మాట నేను ఎప్పుడూ కాదనలేదు అని చెప్తుండడంతో, అయినా నీ అభిప్రాయం కూడా నీకు ఉంటుంది కదా అని అంటాడు. అవన్నీ నాకేం లేవు రిషి, నువ్వైతే నా పెళ్ళికి వస్తావు కదా అని అంటుండడంతో రిషి, నేను అంత దూరమా, నేను రాలేను అని అంటాడు. దాంతో వస్తారా డిసప్పాయింట్ అవుతుంది. ఆ తర్వాత ఇక వాళ్ళు రైల్వే స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ఇక మిస్ చేసిన ట్రైన్ అయితే ఇక క్యాచ్ చేసి ఆ ట్రైన్లో ఎక్కుతారు. అక్కడే ఇక వస్తారు ఫ్రెండ్స్, రిషి ఫ్రెండ్స్ ఉంటారు. ఎక్కడికి వెళ్ళారు, ఏమైంది అని అంటుండడంతో జరిగింది మొత్తం చెప్తారు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్, నిజంగా నువ్వు చాలా లక్కీ, ఒకవేళ రిషి లేకపోయి ఉంటే అసలు నువ్వేమైపోయి ఉండేదానివో అని చెప్తుండడంతో అవన్నీ ఇప్పుడు ఎందుకు, అంతా మంచిగానే జరిగింది కదా అని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక రిషి వసు అలా ట్రైన్లో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రిషి మాత్రం మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వసుధారకు కూడా రిషి అంటే మనసులో చాలా ప్రేమ ఉంటుంది, కానీ పైకి చెప్పలేకపోతూ ఉంటుంది. ఇక ఆ విషయం వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే చెప్తుంది. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్, ఎందుకే నీ ప్రేమని మనసులో దాచిపెట్టుకొని ఇష్టం లేని పెళ్ళిని చేసుకుంటున్నావు, రిషిని మిస్ చేసుకోవద్దు, తను చాలా మంచివాడు, తనకు నీ లవ్ గురించి చెప్పు అని అంటుండడంతో ఎప్పటికీ చెప్పలేను, ఎందుకంటే మా నాన్న మాటని నేను కాదనలేను, ప్లీజ్ అని చెప్పి అంటుంది. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్, అంతా నీ కర్మ, మేమేం చేయలేమని చెప్పడంతో మీరందరూ నా పెళ్ళికి రావాలని చెప్తుంది. ఆ తర్వాత రిషి కూడా తనని ప్రేమిస్తున్న సంగతి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పడంతో ఎంత పొరపాటు చేసావురా, తను మనతో పాటు ఉన్నప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తావేంట్రా, ఇప్పుడు తన అడ్రస్ అని అంటడంతో తన విజిటింగ్ కార్డ్ నా దగ్గరకు ఉందిరా, ఇంకా నేను వస్తారని వదులుకోలేను, వెళ్ళి చెప్తాను నా లవ్ గురించి అని అయితే చెప్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఇక రేపటి కథలో రిషి వస్తారికి లవ్ ప్రపోజ్ చేస్తాడా, అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.